తమ ప్రభుత్వం మహిళల సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తోందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్ ఎన్టీఆర్ మార్గ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఎనభై కొత్త ఆర్టీసీ బస్సులను పొన్నం ప్రభాకర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళల ప్రయాణానికి ఇబ్బందులు రాకుండా అన్ని చర్యలు తీసుకున్నామని అన్నారు. మహాలక్ష్మి పథకంతో పెరిగిన ప్రయాణికుల రద్దీని తగ్గించేందుకు కొత్త బస్సులను కొనుగోలు చేసినట్లు వివరించారు. భవిష్యత్తులో ఆర్టీసీ నుంచి మరిన్ని రాయితీలు కల్పిస్తామని, సీసీఎస్ బకాయిలు త్వరగా విడుదల చేస్తామని అన్నారు. త్వరలో వెయ్యి ఎలక్ట్రిక్ బస్సులు రాబోతున్నాయని ఆర్టీసీ ఎండీ Sajjanar తెలిపారు. వీటిలో హైదరాబాద్కు ఐదు, జిల్లాలకు ఐదు వందల ఎలక్ట్రిక్ బస్సులు కేటాయిస్తున్నామని అన్నారు. కొత్త బస్సుల్లో ముప్పై ఎక్స్ప్రెస్, ముప్పై రాజధాని ఏసీ, ఇరవై లహరి స్లీపర్ కమ్ సీటర్ బస్సులు ఉన్నాయి.
ఈ యొక్క నూతన బస్సుల ప్రారంభ కార్యక్రమానికి వీటి ఏర్పాటుకు సహకరించిన అధికార యంత్రాంగానికి అభినందన తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా ముందుకు పోవడానికి సలహాలు సూచనలు అందరి నుండి కూడా సంస్థ బాగు కోసం, సంస్థ కార్మికుల సంక్షేమం కొరకు ఏ సూచన చేసినా ప్రభుత్వం వినడానికి సిద్ధంగా ఉంది. గతంలో ప్రభుత్వం చెప్పింది వినడం మాత్రం పరిమితమై ఉండే, ఇప్పుడు సంబంధిత అధికారులు కావచ్చు, మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, మీరేం చెప్పినా సంస్థ సంక్షేమం కొరకు వినడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ మార్పు మీరు కోరుకున్న మార్పే కాబట్టి ఆ మార్పుకు అనుగుణంగా భవిష్యత్తు కార్యాచరణ పరిపాలన కొనసాగుతుందని మరొకసారి మనవిస్తూ.
మొత్తము నాలుగు వందల ఎక్స్ప్రెస్ బస్సెస్, ఐదు వందల పన్నెండు పల్లె వెలుగు బస్సెస్, తొంభై రెండు Lahari sleeper cum seater buses, fifty six A C Rajdhani బస్సెస్ని launch చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక మంచి క్లీన్ ఎన్విరాన్మెంట్ కోసము, ప్రజాహిత కోసము వెయ్యి ఎలక్ట్రికల్ బస్సెస్ను కూడా త్వరలోనే లాంచ్ చేయబోతున్నాం. దాంట్లో ఐదు వందలు హైదరాబాద్ సిటీకి, ఐదు వందలు మొత్తం తెలంగాణకి లాంచ్ చేయబోతున్నాం. ఇవన్నీ కూడా మే జూన్ దాకా రాబోతున్నాం. దీంతోని మనము టీఎస్ఆర్టీసీలో ఉన్న బస్సు సంఖ్య పదివేల పైన దాటిపోతుంది. సో ఇది ఒక చాలా సంతోషకరం విషయము, చాలా గర్వనీయంగా విషయము.